అన్నా, మేము ఊహించలేదు, మేము ఊహించలేదు ఇంత త్వరిత గతిన మా ప్రాంతమంతా సుభిక్షంగా, మాలో ఉన్నటువంటి ఉట్కూరు మండలం కానీ, ఈ నియోజకవర్గంలో సగం నర్వ మండలం కానీ నీళ్లు లేని దుస్థితిలో ఎప్పుడెప్పుడు వస్తుందా, ఈ పక్కనే కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతుంది, ఈ కృష్ణమ్మ ఇక్కడి నుంచి వందల కిలోమీటర్లు కిందికి పోతుంది. కానీ మా జీవితాలు మక్తల్ కానీ, నారాయణపేట కానీ, కొడంగల్ కానీ ఎప్పుడు కూడా వ్యవసాయ యోగ్యమైనటువంటి ఆచరణ లేక, నీళ్లు లేక విలవిలలాడి ఈ ప్రాంతమంతా బతకడానికి బొంబాయికో ఔరంగాబాదుకో పోయేటి మా జీవితాలల్లో వెలుగు నింపి నీళ్ళిచ్చినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి నేను వేదిక ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సదా మక్తల్ నియోజకవర్గ ప్రజలు మీకు రుణపడి ఉంటారని తెలియజేస్తా ఉన్నా. ఒకసారి ఆలోచన చేయాలి, రాష్ట్రం ఇంత అదో పరిస్థితుల్లో ఉన్నా కూడా దాదాపు ఐదు వేల కోట్లతోన ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఈ ప్రాంత రైతులు కూడా ఇబ్బంది పడకుండా, ఈ ప్రాంత రైతులంతా అనామా వ్యవసాయ యోగ్యమైన భూములు, మా జీవనాధారం ఈ భూములే, మాకు వేరే ఏమీ లేవంటే వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టకుండా ఈ భారతదేశ చరిత్రలో are and ఆర్కి సంబంధించి లేదా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ గత పది సంవత్సరాలు ఏ ప్రాజెక్టు కింద కూడా ఈ విధంగా ఇంత పెద్ద ఎత్తున రైతుని ఆదుకున్న సందర్భం ఎప్పుడూ లేదు, ఇంకా రాబోయే రోజు చూడము కూడా. అంత పెద్ద ఎత్తున రైతుల్ని కూడా ఆదుకొని వారి భూముల్ని ఖచ్చితంగా వాడుకొని ఈరోజు లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలు భూములు తడుపుతున్న రేవంత్ అన్నకు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే మాదిరిగా సహచర మంత్రి పెద్ద మనిషి దామోదర్ రాజనరసింహ గారు, ఆయనకు ప్రత్యేకత, ఊగబత్తి చూసిపోతే ఈ ఇరవై కోట్లతో ఏమి దవాఖాన అవుతుంది, ఇరవై కాదు దాదాపు యాభై కోట్లు ఇస్తా అని చెప్పి మన మక్తల్కి పెద్ద దవాఖాన ఇచ్చినటువంటి దామోదర రాజనరసింహ గారు.